కార్మిక సంఘాల ఐక్యత నశించాలి. మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే నశించాలి. కార్మిక వ్యతిరేక మోడీ సర్కార్ నశించాలి. కార్మిక వ్యతిరేక మోడీ సర్కార్ వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత.
బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక ఏదైతే నల్ల చట్టాలను తీసుకొని రావడం జరిగింది. కార్మికులకు వ్యతిరేకంగా ఏదైతే లేబర్ కోడ్లను తీసుకొచ్చింది, ఏదైతే దొంగ చాటున ఎవరికి చెప్పకుండా ఆమోదించుకొని ఇగో నా ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోట్లుగా మారుస్తున్నా అని చెప్పడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ సెప్టెంబర్ ఇరవై మూడున కార్మిక సంఘాలందరూ బ్లాక్ డేగా ప్రకటించడం జరిగింది. ఈ నల్ల చట్టాలను రద్దు చేయాలని, కార్మిక కోడ్లను కూడా రద్దు చేయాలనేది రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ప్రకటించారు. ఏదైతే బీజేపీ ప్రభుత్వం రాకముందు అనేక త్యాగాలు చేసి, పోరాటాలు చేసి ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోట్లుగా మార్చి బానిసలుగా చేయడం జరిగింది. నువ్వు అడగొద్దు, మాట్లాడొద్దు, నువ్వు ప్రశ్నించొద్దు, సంఘం పెట్టొద్దు, ఏదైతే జీతాలు ఇచ్చినప్పుడే తీసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేయించుకోవద్దని ఈ విధి విధానాలను తీసుకొచ్చింది. బీజేపీ ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకిస్తూ ఈరోజు NIZAMABAD జిల్లాలో నాలుగు కోట్ల ఏదైతే కాపీలను కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగింది. ఇప్పటికే కార్మికులకు కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, కోర్టు తీర్పు మేరకు ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలి. లేకుండా కార్మిక సంఘాలతోటి పోరాటాలను ఉధృతం చేస్తాం, ఖచ్చితంగా గుణపాఠం బీజేపీ ప్రభుత్వం చెప్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో చర్చ లేకుండా కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను అమలు చేసి ఇవాళ దేశవ్యాప్తంగా కార్మికుల హక్కులను కలరాస్తా ఉన్నది. ఈ నేపథ్యంలోనే నిన్నటి సెప్టెంబర్ ఇరవై ఏడును దేశవ్యాప్తంగా బ్లాక్ డే జరపాలని చెప్పేసి కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. ఈ నేపథ్యంలోనే ఇవాళ కార్మిక సంఘాలు NIZAMABAD జిల్లా కేంద్రంలో ఈ కార్మిక లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ల ప్రతుల్ని దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వానికి మేము కార్మిక సంఘాలుగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. తక్షణమే కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వందలేళ్లుగా కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు ఊడిగడం చేయడం కోసం ఇవాళ వాళ్ళ హక్కులను, చట్టాలను రద్దు చేస్తా ఉన్నది సర్కారు. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను తీవ్రంగా నిరసించాలని ఈ దేశంలోని, జిల్లాలోని, రాష్ట్రంలోని కార్మిక లోకానికి మేము పిలుపునిస్తా ఉన్నాం. తప్పకుండా దీనికి మోడీ ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
లో కార్మిక వర్గం సకల సంపద సృష్టించింది, సృష్టిస్తూ వస్తున్నది. ఈ సృష్టించే సంపద మీదనే ఆధారపడి బతుకుతున్న వీళ్ళు కార్మికుల యొక్క కనీస హక్కులని, కనీసం జీవించే హక్కును కూడా కాలరాచే విధ కాలరాచివేసే విధంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చారు. దీనివల్ల పని గంటలకు కూడా లిమిట్ ఉండదు, వాళ్ళకు వేతనాలు కూడా సరిగ్గా ఇవ్వరు, సంఘాలు పెట్టుకునే హక్కు కూడా ఉండదు. ఇలా ఏ హక్కులు లేకుండా నోరున్న పనిముట్లుగా ఈ కార్మిక వర్గాన్ని మార్చడం ఈ ప్రభుత్వానికి తగదు. ఇలాంటి క్రూరమైన చట్టాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం తిరుగుబాటు చేస్తుంది. ఖచ్చితంగా వీళ్ళని కూలగొడుతుంది. లేదంటే తక్షణమే వీళ్ళు చట్టాలని ఏదైతే లేబర్ కోడ్ల తీసుకొచ్చారో వాటిని రద్దు చేసుకోవాలని, అదే మూడు న్యాయ చట్టాలను కూడా రద్దు చేయాలని మేము కార్మిక సంఘాలుగా, భారత కార్మిక సంఘాల సమాఖ్య జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మోడీ ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికుల హక్కులను కాలరాసే విధంగా చేసిన మోడీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని చెప్పేసి ఈరోజు మన మన కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నాలుగు లేబర్ కోడ్లను జీవోలను మన దహనం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కొట్లాడి సాధించుకున్నటువంటి హక్కులను అది పిఎఫ్ చట్టం కావచ్చు, ఈఎస్ఎస్ చట్టం కావచ్చు, కనీస వేతన చట్టం కావచ్చు, అట్లాగే అన్ని రకాల నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలను బ్రిటిష్ ప్రభుత్వం ఉన్న ఉన్నప్పుడే మేము సాధించుకోవడం జరిగింది. మరి అవన్నిటిని కూడా ఈ బీజేపీ ప్రభుత్వం తీసివేసి కార్మికులకు అన్యాయం చేసే విధంగా చేస్తూ ఉంది. కాబట్టి ఖబర్దార్ బీజేపీకి అని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అన్ని కార్మిక సంఘాల తరఫున మేము హెచ్చరిక చేస్తూ ఇదే ఇదే విధంగా కొనసాగితే రానున్న రోజులలో నీకు చర్మగీతం పాడే రోజులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.